మంచిర్యాల పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మన కల్వరి టెంపుల్ సభ్యులకు, క్రీస్తును ప్రేమించే ప్రతి ఒక్కరికి శుభవార్త. నవంబర్ 19వ తారీఖు మంచిర్యాలలో కల్వరి క్రిస్మస్ సెలబ్రేషన్స్. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో పాల్పంచుకోవడానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. స్థలం జిల్లా పరిషత్ boys high school bus stand దగ్గర, మంచిర్యాల. మీరు రండి, మీతో పాటు మీ కుటుంబాన్ని, బంధువులను, స్నేహితులను కూడా తప్పక ఆహ్వానించండి. అద్భుతమైన క్రిస్మస్ నాటిక అస్సలు మిస్ కావద్దని ప్రభు పేరట మనవి చేస్తూ ఆహ్వానిస్తున్న మీ సేవకుడు సతీష్ కుమార్. సాయంత్రం 5 గంటలకు కల్వరి స్వరం టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసి అనేక లక్షల మందికి సువార్తను అందించాలని ఆశపడే ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక ఆహ్వానం. క్రీస్తు లోకాన్ని రక్షించడానికి జన్మించాడు. ఆ లోకరక్షకుని గూర్చిన సువార్త లోకానికి అందించాల్సిన బాధ్యత దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఎవరైతే క్రీస్తును ప్రేమిస్తున్నారో, క్రీస్తు యొక్క సువార్తను లోకానికి అందించాలని ఆశపడుతున్నారో, సువార్తను దానం చేయడానికి తప్పక సాయంత్రం 5 గంటలకు జరిగేటటువంటి కల్వరి స్వరం స్పాన్సర్స్ మీట్లో తప్పక పాల్పంచుకొని నేను ఇచ్చేటటువంటి ఒక శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకోవాల్సిందిగా కోరుతున్న మిమ్మల్ని కలవబోతున్నాను. మీకోసం వ్యక్తిగతంగా ప్రార్థన చేయబోతున్నాను.